పాలకొల్లు విశ్వమానవ వేదిక వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు దుస్తుల పంపిణీ చేసి భోజన వితరణ ఏర్పాటు చేసిన న్యూలైఫ్ మినిస్ట్రీస్ ట్రస్ట్ ఫౌండర్ అండ్ చైర్మన్.Rev. G. Hanoku. కాపవరం, పాలకొల్లు మండలం, వెస్ట్ గోదావరి. అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న న్యూలైఫ్ మినిస్ట్రీస్ ట్రస్ట్ యాజమాన్యానికి కృతజ్ఞతలు.
ప్రభునందు ప్రియమైనటువంటి ఈ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరికీ మా ప్రత్యేకమైన శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. కొన్ని సంవత్సరాలుగా మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందు కొనసాగుతూ ఉన్నాం. అలాగే విశ్వమానవ వృద్ధాశ్రమం దీని కొరకు నా మిత్రులు ఏడుకొండల గారు, విలేకరు గారు చెప్పినప్పుడు నేను చూడడానికి వచ్చాను. భోజనాలు పెట్టాలని ఆలోచన కలిగింది. ఆ తదుపరి చూడగానే మాకు ఒక ఆశయం, వస్త్రాలు కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన కలిగి ఈ వస్త్రాలు, ఈ భోజనాలు మీ కొరకు సిద్ధపాటు చేసుకుని తీసుకుని వచ్చాం. దేవుని పిల్లలారు, ఎందుకు ఇలా చేస్తున్నాము అని అంటే, దేవుని వాక్యం మాకు నేర్పించే, బైబిల్ నేర్పించే పాఠం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని వాక్యం చెబుతూ, దేవుడి లోకముని ఎంతో ప్రేమించాడు కనుక ఆ ప్రేమనే కొందరికి సాటాలనే తత్వముతో ఆలోచన కలిగి మేము చేస్తూ ఉన్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మరి యెషయా గ్రంథంలో మనం చదువుతాం 58:7 వచనంలో, నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధులకు ముఖం త్రిప్పకుండా ఉండుటయు, దిక్కుమాలిన పేదలకు నీ ఇంట చేర్చుకున్నటయు, వస్త్రహీనుడుకు కనపడినప్పుడు వారికి వస్త్రాలు ఇచ్చుట, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసం అని ప్రభు చెప్పారు. అందుకని ఆయన సర్వలోకానికి రక్షకుడు, ఆయన ప్రేమ అపారమైనది. ఆయన అందరినీ ప్రేమిస్తూ ఉన్న దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మనందరినీ ప్రేమిస్తున్నాడు. మీకు మంచి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ దేవాతి దేవుని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా ఇది రావడానికి న్యూలైఫ్ మినిస్ట్రీ ట్రస్ట్ ద్వారా మిమ్మల్ని కలవడానికి దేవుడు కృప చూపించారు. మా అంతటగా మేము ఇదేమి చేయడం లేదు, కానీ మా కుటుంబం జీసస్ హోలీ ప్రేయర్ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఉన్న సభ్యులు ఆ సహకారంతో, మాకున్న సంఘ పరిచర్యలో ఉన్నటువంటి సంఘ బిడ్డల యొక్క సహకారములతో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మొన్నటి దినాన్ని మరి మానసిక వికలాంగులు ఆ యొక్క హోంలో కూడా మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. దేవుని బిడ్డలుగా మీకు మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించాలి, మీ మానసిక బాధలను తొలగించాలి, సర్వశక్తిమంతుడైన దేవుడు మిమ్మల్ని ఆదరించాలని మనసారా కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడానికి నాతోటి దైవజనులు ఇస్సాకయ్య గారు, అలాగే మా సంఘంలో ఉన్నటువంటి పెద్దలు సురేష్ గారు, అలాగే యోసేపు గారు మా మధ్యలో ఉండడం మాకు చాలా సంతోషదాయకం. అలాగే ఈ యొక్క చిన్న ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దేవుని బిడ్డలుగా మనం ఒకరిని ఒకరు ప్రేమించి దేవుని యొక్క పనిలో నమ్మకస్తులుగా ఉన్నప్పుడు దేవుడు మన అవసరాలన్నీ తీరుస్తాడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రార్థించి ప్రారంభిస్తున్నాను. తలవంచండి. మహాపరిశుద్ధుడా, నీ వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మహాగుణుడా, నీ వందనాలు. సృష్టికి సృజనాత్మకుడు అయిన దేవుడు, నీకు స్తోత్రాలు. నాయనా, మెట్టికి దినాన్ని విశ్వమానవ వృద్ధాశ్రమంలో వృద్ధులకు ఈ వస్త్రాలు ఇవ్వడానికి, ఈ ఆహారం పెట్టడానికి నాయనా నీ కృప చూపించినందుకు వందనాలు. మా ప్రియబిడ్డలు జీసస్ హోలీ ప్రేయర్ కుటుంబ సభ్యులు కొందరు ప్రభువా వారి గుప్పిళ్ళను విప్పారు, నీ స్తోత్రం. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి, వారి అవసరాలు తీర్చండి. మా సంఘ పరిచర్యలో ఉన్నటువంటి బిడ్డలు కూడా గుప్పిళ్ళు విప్పారు, వారిని కూడా ఆశీర్వదించండి. మెట్టుకు ఈ అవకాశాన్ని కలిగించిన విశ్వమానవ వృద్ధాశ్రమం యాజమాన్యాన్ని దీవించునైనా వీరి యొక్క యోగక్షేమములు చూస్తున్నటువంటి పనివారులను ఆశీర్వదించండి. మెట్టుకు ఈ దినాన్ని ప్రారంభించిన కార్యక్రమం దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను జరిగించమని, సమస్తమును కూడా నీకు మహిమకరముగా జరిగించమని నాయనా మీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటూ ఈ న్యూలైఫ్ మినిస్ట్రీ ట్రస్టును, జీసస్ హోలీ ప్రేయర్ టీమ్ కుటుంబాన్ని, సంఘ పరిచర్యను విశాలపరిచి అనేకమైన కార్యక్రమాలు చేయడానికి మేలు చేయమని యేసు నామములో ప్రార్థించి మీకు అప్పగించుకుని వేడుకుంటూ ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. అందరికి వందనాలు. ఈ ప్రత్యేక కార్యక్రమం కేవలం క్రీస్తు ప్రేమను మీకు అందరికీ పంచడానికి, సర్వశక్తిమంతుడైన దేవుడు యేసు ప్రభు మిమ్మల్ని మీ కొరకు పరిచయం చేయడానికి, మీరందరూ ప్రభువుల విశ్వాసములు ఎదగాలని ఈ కార్యక్రమం చేపడుతున్నాం. మీరు కూడా మా కొరకు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. Thank you. God bless you. అందరికీ వందనాలు.
నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. అందరు చప్పట్లు కొడుతూ ఉత్సాహంతో దేవుని సన్నిధిలో నా చెయ్యి పట్టి నడిపించయ్యా. నాకు అర్థం కావట్లేదు, అయోమయ పరిస్థితిలో ఉన్నాను, ఎటు వెళ్ళాలో ఏ దారిని ఎంచుకోవాలో తెలియట్లేదు. ప్రభా, నీ సహాయాన్ని నాకు దయచేయండి అని. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. నా యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. నా యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. నడిచాను ఎన్నో మార్గాలలో, శ్రమలని ముళ్ళను త్రొక్కానయ్యా. తిరిగాను ఈ లోకాశలతో, ఎన్నో సమస్యలను అవమానాలను ఎదుర్కొన్నాను. అయితే ఎట్టకేలకు నీ దరి నేను చేరాను. నన్ను ఒక నూతనమైన మార్గములో నూతన జీవితాన్ని ఒసగి నన్ను నడిపించు ప్రభా అని అడుగుదాం. దేవుని సన్నిధిలో కనిపెడదాం, ఆయనకు స్తోత్రాలు చెల్లిద్దాం. నడిచాను ఎన్నో మార్గాలలో, శ్రమలని ముళ్ళను త్రొక్కాను. తిరిగాను నేను ఈ లోకాశలతో, ఎదురయ్యను ఎన్నో అవమానాలు. నా చేయి పట్టి నా శ్రమలను తొలగించి, నా చేయి పట్టి నా శ్రమలను తొలగించి తన బాటలో నడిపించెను, తన బాటలో నడిపించెను. నడిపించు యేసయ్యా. అందరూ నా అడుగులు తడబడకుండా నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. అవునయ్యా, నా యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను.
చప్పట్లు కొడుతూ సంతోషంతో ఆయన మనకిస్తున్న సమస్తాన్ని బట్టి, రక్షణ ఆనందమును బట్టి ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తూ పాడదాం.